ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో చెడు అలవాట్లకు సులభంగా డబ్బు సంపాదించాలి అనే ఆశతో చదువుకునే యువత దొంగతనానికి పాల్పడుతున్నారని జంగారెడ్డి గూడెం డిఎస్పీ రవిచంద్ర తెలిపారు చింతలపూడి మండలం సర్కిల్ ఆఫీస్ కార్యాలయం వద్ద ఇటీవలే దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురు ముద్ద ముద్దాయిలను పట్టుకుని విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏలూరు జిల్లాకు చెందిన ఐదుగురు చదువుకుంటున్న యువకులు ఆన్లైన్ రమ్మి ఇతడు ఇతర చెడు వ్యసనాలకు బానిసయ్యారు తల్లిదండ్రులు పర్యవేక్షణ లేకపోవడంతో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని తెలిపారు క్రాకర్స్ అనాథరైజ్డ్ నిల్వ చేసుకోవడం కానీ ఉన్న వాటి మీద స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరిగింది ఈ స్పెషల్ డ్రైవ్స్లో భాగంగా ప్రగడవరంలో నిన్న చింతలపూడి సిఏ గారు ఎస్ఐ గారు అలాగే రెవెన్యూ సిబ్బంది వాళ్ళతోటి అక్కడ కొన్ని ప్రాంతాల్లో రేట్ చేసినప్పుడు మూడు చోట్ల మనకి ఈ క్రాకర్స్ అనేవి దొరికినాయి సుమారు ఐదు లక్షల విలువ కలిగినటువంటి క్రాకర్స్ ఇంకా వాటి పూర్తిగా క్యాలిక్యులేషన్ జరుగుతూ ఉంది మీడియా ఏనామా ఇంకా తయారవుతా ఉంది అయిన తర్వాత వాటిని కోర్టుకు పంపించి తర్వాత తదుపరి డిస్పోజల్ చేయడం ఇంకా దీని గురించి మీరు ఎవరు కూడా అనాథరైజ్డ్గా క్రాకర్స్ తయారీ అనేది చేయవద్దండి ఇది చాలా ప్రమాదంతో కూడుకున్నటువంటి విషయం మనం పండగని సంతోషంగానూ ఆహ్లాదంగా గడుపుకోవాలి చెప్తే విషాదంగా తగకూడదు కాబట్టి అనుభవం లేని వాళ్ళతో ఈ క్రాకర్స్ తయారు చేయించడం కానీ అనాథరైజ్డ్గా నిల్వ చేసుకోవడం కానీ ఇవన్నీ నేరాల కింద వస్తాయి కాబట్టి ఎవరు కూడా అట్లాంటి నేరాలకు పాల్పడి పండగ రోజు జైలుకెళ్ళి కూర్చోవడం అనేది మంచిది కాదు కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్త వహించండి అలాగే ఎవరైనా సరే మీ పరిసరాల్లో అనాథరైజ్డ్గా స్టాక్ పెట్టినట్లయితే అది మీకు కూడా ప్రమాదం కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగితే మీకు కూడా అందులో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అలాంటివి ఏమైనా ఉన్నా కూడా వెంటనే పోలీసు వారికి సమాచారం ఇవ్వాలి అలాగే